జూన్లో T twenty వరల్డ్ కప్ రాబోతోంది. అయితే ఇందుకు సంబంధించి ఇప్పటికే బీసీసీఐ తలలు పట్టుకుని మరీ తుది జట్టు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. అయితే ఇప్పుడు కెప్టెన్ రోహిత్ శర్మకు జోడీగా ఓపెనర్గా ఈ మెగా టోర్నీలో టీమిండియా ఇన్నింగ్స్ ఆరంభించేది ఎవరు అనే విషయంపై చాలా పెద్ద చర్చ జరుగుతోంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే రోహిత్ శర్మతో head coach Rahul Dravid, chief selector Ajit Agarkar చర్చలు జరిపారు. అయితే రోహిత్తో పాటు కోహ్లీ కూడా బరిలోకి దిగుతున్నట్టు తెలుస్తుంది. సుదీర్ఘకాలం పాటు పొట్టి ఫార్మేట్లో టీమిండియా తరఫున బరిలోకి దిగలేదు ఓపెనర్గా. అయితే ఇక ఈ క్రమంలో ఇటీవల ఆఫ్ఘనిస్తాన్తో స్వదేశంలో సిరీస్ సందర్భంగా విరాహిత్ ద్వయం పునరాగమనం చేశారు. అయితే ఈ సిరీస్లో కోహ్లీ తన రెగ్యులర్గా వచ్చే మూడో స్థానంలో బ్యాటింగ్ చేశాడు. మరొక వైపు రోహిత్ కి జోడీగా యువ సంచలనం యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేశాడు. ఇదిలా ఉంటే యువ ఆటగాళ్లకు పెద్దపీట వేసే క్రమంలో ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అసలు కోహ్లీకి చోటు దక్కదంటూ కొన్ని వార్తలు వినిపించాయి. వాటన్నిటినీ కూడా బీసీసీఐ కొట్టిపారేసింది. ఈ నేపథ్యంలో ఈ మరో కొత్త అంశం తెర మీదకు వచ్చింది. ఐసీసీ ఈవెంట్లో తన పాత్ర ఏమిటనే విషయంపై క్లారిటీ కావాలని కోహ్లీ సెలక్షన్ కమిటీని అడిగినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గత వారం ముంబైలో జరిగిన సమావేశంలో రోహిత్, ద్రావిడ్, అగార్కర్ ఇందుకు సంబంధించి కోహ్లీని ఓపెనర్గా పంపించాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ మేరకు దైనిక్ జాగరణ్ కథనం వెలువరించింది. ఇక రాయల్ ఛాలెంజర్స్ తరఫున ఓపెనర్గా బరిలోకి దిగుతున్న కోహ్లీ ఇప్పటి వరకు ఐపీఎల్లో మూడు వందల అరవై ఒక్క మ్యాచ్లు ఆడాడు. ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కూడా ఉన్నాడు. అంటే T20 వరల్డ్ కప్లో రోహిత్తో పాటు బరిలోకి దిగబోయేది యాజ్ ఏ ఓపెనర్గా విరాట్ కోహ్లీ. ఇది నూటికి నూరు పాళ్ళు కన్ఫర్మ్ అన్న విషయం తెలుస్తోంది.